సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల్ పిడిచేడు గ్రామసర్పంచ్ పెద్ది అశోక్ రెడ్డి మాట్లాడుతూ తనపై నమ్మకముంచి ఓటు వేసిన ప్రతి ఒక్కరికీ పేరు పేరునా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరిచారు. భవిష్యత్తులో ఉప సర్పంచ్, వార్డు మెంబర్లను కలుపుకుని గ్రామ అభివృద్ధి కొరకు కలిసికట్టుగా పనిచేస్తామని తెలియపరిచారు.
సర్పంచ్గా గ్రామ ప్రజలు ఎన్నుకున్నందుకు పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు. అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ మరియు కుల పెద్దలు, కుల సంఘాలు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే ఇప్పుడు ఎన్నికలు ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు మనం కావాల్సింది గ్రామ అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఎక్కడికి వెళ్ళి నిధులు సమీకరించుకోవాలనేది మనం అందరం గ్రామంలో కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి దానికి సంబంధించి పెన్షన్లు కానీ, హిందూ సొంత స్థలాల్లో ఇళ్ల నిర్మాణం కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, ఇవన్నీ ఏది ఏవి కావాలన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే మనం సాధించాల్సి ఉంటుంది. మన ఇన్ఛార్జ్ నర్సారెడ్డి ఆధ్వర్యంలో ఇవన్నీ సాధించడానికి గ్రామస్తులందరూ నాతో పాటుగా కలిసికట్టుగా సమిష్టిగా పోరాడి మన ఊరిని అభివృద్ధి చేసుకుందాం. అట్లాగే మండల తరపున కూడా, మండల సర్పంచుల ఫోరం తరపున కూడా నేను నర్సారెడ్డి గారు విజ్ఞప్తి చేసి అన్ని గ్రామాల సమగ్ర అభివృద్ధికి నేను కృషి చేస్తానని, ప్రభుత్వము మనదున్నందున మనకు కావాల్సిన వనరులను సమీకరించుకొని మండలంలో ఉన్న గ్రామాల అభివృద్ధి అభివృద్ధి పదంలో పయనించాలంటే నర్సారెడ్డి గారి సహకారం చాలా అవసరం. అందరం కలిసి ఒకసారి సర్పంచులు అందరం అందరం కలిసి నర్సారెడ్డి గారితో సమావేశమై ఇన్ఛార్జి మంత్రి వివేక్ గారిని కలిసి దానికి సంబంధించిన నిధులు రాబట్టడానికి కృషి చేస్తామని, అట్లాగే నాకు సర్పంచ్గా అవకాశం కల్పించిన పిడిచేడు గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.